శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం శని భగవాను గురించి తెలుసుకుందాం. కర్మఫలాలను చూపించేటువంటిది శనిగ్రహం. శని అనగానే చాలామందికి కూడా భయం ఉంటుంది. కానీ నిజానికి శని శిక్షించే గురువు కాదు, క్రమశిక్షణ నేర్పించే గురువు. శని మీ కర్మ ఫలితాలను ఆలస్యంగా అయినా న్యాయంగా మీ ఫలితాలను మీకు ఇస్తాడు. అందుకే దీన్ని న్యాయాధిపతి అని అంటారు. ఇక శనిగ్రహం నీలి నలుపు రంగు కలిగినటువంటి గ్రహం. ఇది మకరానికి కుంభానికి అధిపతులు. తులారాశిలో ఉచ్చలో ఉంటాడు, మేషరాశిలో నీచపడిపోతూ ఉంటాడు. శని ఒక రాశిలో సుమారు రెండున్నర సంవత్సరాలు సంచరిస్తూ ఉంటాడు ఒక్క రాశి లోపల. మొత్తం రాశి చక్రాన్ని పన్నెండు రాశులు తిరిగి వచ్చేయడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. ఇక శని దృష్టిలో అని చెప్పి చూస్తే శనికి ప్రత్యేకమైన దృష్టి, ప్రతి గ్రహానికి కూడా సప్తమ దృష్టి ఉంటే కుజునికి మరియు గురువుకు శనికి ప్రత్యేక దృష్టులు ఉంటాయి. అయితే శని భగవానుని దృష్టులు ఏమిటి అని అంటే మూడవ దృష్టి ఉంటుంది, ఏడవ దృష్టి ఉంటుంది, పదవ దృష్టి ఉంటుంది. మూడవ దృష్టి ఉన్నట్టయితే అది మన శ్రమను పెంచుతుంది. ఏడవ దృష్టి ఉన్నట్టయితే కుటుంబము, భార్యాభర్త సంబంధాలపైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. పదవ దృష్టి ఉన్నట్టయితే వృత్తి, కే ఉద్యోగం, కెరియర్పై ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇక మనము మన లగ్నంలో, మన రాశులలో ఏ లగ్నమయ్యిందో గమనించుకొని ఆ లగ్నంలో గనక శని ఉన్నట్టయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. జై Srimannarayana. Welcome to my channel. ఇక మేషలగ్నంలో శని కష్టాలు ఎదురైనా శ్రమ చేసి ఎదుగుతూ ఉంటాడు. కష్టాలు ఎన్నైనా ఎదురైనా కానీ కష్టపడి పని చేసి ఎదిగేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. పెద్ద పెద్దలతో విభేదాలు వస్తూ ఉంటాయి. ఆర్థిక స్థితి ఆలస్యంగా మెల్లగా నిదానంగా బాగుపడుతూ ఉంటుంది. వీరికి వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, రక్తపోటు, కంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఇక వృషభ లగ్నంలో శని ఉన్నట్టయితే ధనము, ఆస్తులు కష్టపడి సంపాదించేటువంటి అవకాశాలు ఉంటాయి. ధనమైనా కానీ ఆస్తులైనా కానీ కష్టపడితేనే కానీ వస్తూ ఉంటాయి. సహనం ఎక్కువ అవసరం అవుతుంది. కొన్ని కొన్నిసార్లు మొండితనం కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉన్నప్పటికీ నెగ్గుకొచ్చేటువంటి తత్వం కలిగి ఉంటారు. ఇక ఆరోగ్య పరిస్థితికి వచ్చినట్టయితే గొంతుకు సంబంధించిన, పండ్లకు, దంతాలకు సంబంధించిన, హార్ట్కు సంబంధించినటువంటి సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మిథున లగ్నంలో శని ఉన్నట్టయితే విద్య బాగుంటుంది, కమ్యూనికేషన్ బాగుంటుంది, వ్యాపారంలో మెల్లిమెల్లిగా ఎదుగుతూ ఉంటాడు. సోదరులతో విదే విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. విద్య కొద్దిగా ఆటంకాలు వచ్చినప్పటికీ సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. రైటింగులు బాగా రైటింగులు, లా, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో శుభంగా ఉంటుంది. ఇక వీరి ఆరోగ్య సమస్యలకు వస్తే, ఈ ఆరోగ్య సమస్యలకు వచ్చినప్పుడు నరాలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒత్తిడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక కర్కాటక లగ్నంలో శని ఉన్నట్టయితే భావోద్వేగాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తొందరపడి ఆవేశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండదు. ఆర్థిక పరిస్థితి అప్పుడే బాగుంటుంది, అప్పుడే కష్టాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మాతృ సంబంధమైనటువంటి కష్టాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇక సింహలగ్నంలో శని ఉన్నట్టయితే అధికారము, రాజకీయాల్లో రంగము నెమ్మదిగా ఎదిగేటువంటి శక్తి కలిగి ఉంటాడు. గౌరవం రావడానికి మాత్రం ఆలస్యమవుతూ ఉంటుంది. దానం చేసే గుణమున్న సేవ ఎక్కువ చేసేటువంటి దాన గుణము, సేవా గుణము ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక ఆరోగ్య సమస్యలకు వస్తే గుండె నొప్పి, వెన్నుపూస మరియు రక్తపోటుకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక కన్యాలగ్నంలో శని ఉన్నట్టయితే శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం నెమ్మదిగా వస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా ఫలితం ఒక్కసారి రాకుండా నెమ్మదిగా వస్తూ ఉంటుంది. గణితము, విశ్లేషణ, శాస్త్రీయ రంగాల్లో శుభ ఫలితాల్ని పొందేటువంటి అవకాశాలుంటాయి. క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆరోగ్య పరిస్థితికి వచ్చినప్పుడు కడుపు, జీర్ణ సంబంధ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక తులాలగ్నంలో శని ఉన్నట్టయితే న్యాయము, న్యాయంగా ఉండేటువంటి లక్షణాలు ఉంటాయి. లా, పాలిటిక్స్, సోషల్ వర్క్లో విజయాలు సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ వివాహం మాత్రం ఆలస్యం అవుతూ ఉంటుంది. వివాహ దాంపత్య జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక భాగస్వామ్యంలో శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కొన్నిసార్లు ఒడిదుడుకులు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు షుగర్ వ్యాధి, మూత్రపిండాలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వృశ్చిక లగ్నం, వృశ్చిక లగ్నంలో శని ఉన్నట్టయితే పరిశోధన, రహస్య విద్య, మంత్రశాస్త్రంలో శుభాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆర్థిక లాభం మాత్రం కష్టపడితేనే వస్తుంది. కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ ఒంటరితనం ఎక్కువగా ఉండాల్సినటువంటి అవసరం రావచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే అవయవాలలో బలహీనత అనేటువంటిది ఉంటుంది. మూత్ర సంబంధ వ్యాధులు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ధనుర్లగ్నంలో శని భగవానుడు ఉన్నట్టయితే జ్ఞానం ఉంటుంది, విద్య, ధర్మంలో కష్టాలు, తర్వాత విజయాలు సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. జ్ఞానం ఉంటుంది, విద్యలో ఆటంకాలు ఎదురైనా ధర్మం మాత్రం కష్టపడి తర్వాత విజయాలు సాధించాల్సినటువంటి అవసరం మాత్రం వస్తూ ఉంటుంది. ఇక గురువుల ఆశీస్సులు ఆలస్యంగా వస్తూ ఉంటాయి. పెద్దలతో కలహాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వీరి ఆరోగ్య సమస్యలకు వచ్చినప్పుడు తొడలు మరియు సైంటిఫిక్ నొప్పి, కాలేయ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉండేటువంటి ఉంటుంది. ఇక మకర లగ్నంలో శని భగవానుడు ఉన్నట్టయితే ఇది అతని స్వగృహం అవుతుంది, సొంత ఇల్లు. ఆలస్యంగా అయినా ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం వస్తూ ఉంది. ఆర్థిక లాభం అనేటువంటిది నెమ్మ నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది. కీర్తి అనేటువంటిది స్థిరంగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు ఎముకల నొప్పి, కీళ్ళ నొప్పులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక కుంభలగ్నంలో శని భగవానుడు ఉన్నట్టయితే ఇది కూడా స్వగృహం అవుతుంది, సొంత ఇల్లు అవుతుంది. స్నేహితులు మరియు సమాజము, పెద్దల సమూహంలో ప్రభావాలు చాలా బాగుంటాయి. ఇక శాస్త్రము, టెక్నాలజీ, ఆర్గనైజేషన్ శక్తి ఎక్కువగా ఉంటుంది. వీటిలో శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కొత్త ఆలోచనలతో ఎదుగుతూ ఉంటాడు. అలాగే వీరి ఆరోగ్య సమస్యలకు వచ్చినప్పుడు నరాలకు సంబంధించినటువంటి సమస్యలు, రక్త ప్రసరణ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మీనలగ్నంలో ఆధ్యాత్మికత, యోగ్యత మరియు ధ్యానం పట్ల ఆసక్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ధర్మంలో క్రమశిక్షణ కానీ ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ కరుణ, జాలి ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు కంటి సమస్యలు, అలసట, నిద్రలేమి వ్యాధులు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ మొత్తానికి శని భగవానుడు ఎక్కడ ఉన్నాడో దాని ప్రకారం అనేటువంటిది జీవితం ఆలస్యంగా కానీ, స్థిరంగా కానీ, కష్టాల వల్ల కానీ ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. శని భగవానుడు బలంగా ఉంటే కష్టపడి పెద్ద విజయాలను సాధిస్తూ ఉంటాడు. బలహీనంగా ఉంటే ఎక్కువ ఆటంకాలను కలిగిస్తూ ఉంటాడు. శని వల్ల ఆరోగ్య సమస్యలు, మోకాళ్ళ నొప్పి, వెన్ను నొప్పి, చర్మ వ్యాధులు, నాడీ సంబంధిత సమస్యలు, కండ్ల సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక శని దోషాలు అనంటే సాడే సాతి ఏడున్నర సంవత్సరాలు చంద్రరాశి నుంచి శని రాశి వరకు లెక్క పెట్టుకుని పన్నెండవ ఇంట్లో ఉన్న, ఒకటవ ఇంట్లో ఉన్న, రెండవ ఇంట్లో ఉన్న రాశుల్లో ఉన్నప్పుడు దీన్ని సాడే సాతి శ ఏలినాటి శని అంటాము. ఇక అష్టమ శని, చంద్రుడున్న రాశి నుంచి శని భగవానుడు అష్టమంలో ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పుడు అది అర్ధ అష్టమ శని అని అంటాం. కానీ ఈ చంద్రుణ్ణి జన్మజాతకంలో తీసుకొని శనిని గోచారంలో లెక్క పెట్టుకోవాలి. అప్పుడు అది ఏలినాటి శనైనా, అర్ధాష్ట అష్టమ శనైనా, అర్ధాష్టమ శనైనా కానీ ఏర్పడుతూ ఉంటుంది. చంద్రురాశి నుంచి చతుర్థంలో శని ఉన్నట్టయితే చంద్రుని రాశి జన్మజాతకంలో చంద్రుని రాశి నుంచి గోచారరీత్యా శని నాలుగవ స్థానంలో ఉంటే అర్ధాష్టమ శని అని అంటాము. శని మహాదశ, శని దశల్లో ఎక్కువగా పరీక్షలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక దీనికి పరిహారాలు ఏమిటి? శనివారం నాడు ఉపవాసం అనేటువంటిది చెయ్యాలి. నల్ల బట్టలు, నల్ల నువ్వులు దానం చేస్తూ ఉండాలి. తిల నువ్వుల నూనె నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తూ ఉండాలి. పెద్దల పేదలకు సహాయము చేస్తూ ఉండాలి. హనుమాన్ చాలీసా పఠనం ఎప్పుడూ చేస్తూ ఉండాలి. శనైశ్వరునికి ఎండు శనగలు, బెల్లము నైవేద్యం పెట్టాలి. ఆడవారైతే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటూ ఉండాలి. వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుకున్న మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ అండి. నేను చెప్పినటువంటి విషయము మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.